గతంలో శ్రీ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర భారీ ఎత్తున సక్సెస్ అయిన సభ సందర్భంగా మళ్ళీ ఈరోజు రాహుల్ గాంధీ గారు మణిపూర్ నుండి ముంబై దాకా భారత్ జోడో న్యాయ యాత్ర ప్రారంభం ఇచ్చినారు. ఆయనకి మద్దతుగా మేము ఆదోని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు న్యాయయాత్ర మేము కూడా పాటిస్తున్నాము. ఇది భారత్ జోడో న్యాయయాత్ర వచ్చేసి 15 రాష్ట్రాలు, 111 జిల్లాలు, 6,700 కిలోమీటర్లు, 66 రోజుల్లో మార్చి 20 తారీఖుకి మహారాష్ట్రలో చేరుకుంటుంది. ఈ భారత్ జోడో న్యాయయాత్ర మెయిన్ ఉద్దేశం ఏమంటే మన దేశంలో ఉన్న యువకులు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలని న్యాయయాత్ర. మన భారతదేశంలో రైతులు అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేస్తున్నారు, వాళ్ళకి న్యాయం కల్పించాలని ఈ న్యాయయాత్ర. మన భారతదేశంలో ప్రజలు భారీ ఎత్తున రేటు పెంపుదల కోసం బాధపడుతున్నారు. మధ్య తరగతి వాళ్ళు, వాళ్ళకు న్యాయం కల్పించాలని దానికోసం న్యాయయాత్ర. అదేవిధంగా మన భారతదేశంలో సరిగా వైద్యం లేదు, జనాలకి సరిగా విద్య లేదు, ఉపాధి లేదు, వాళ్ళందరికీ మద్దతు ఇవ్వాలని ఇది భారత్ జోడో న్యాయయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. రాహుల్ గాంధీ మన దేశ ప్రజల కోసం భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభించారు. మన ప్రజలందరూ గమనిస్తున్నారు మన రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉండదు. ప్రతి ఏం చేస్తున్నా నిత్యావసర ధరలు పెంపు, జిఎస్టి అన్ని ఉన్నాయి, ప్రజలు గమనిస్తున్నారు. మేము ప్రజలతో ఒకటే కోరుకుంటాం, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మన తెలంగాణలో అయితే మన కర్ణాటకలో అయితే ఎట్లా మన కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదిస్తున్నారు, మేము కూడా మన రాష్ట్ర ప్రజలకి కోరుతున్నాం. మనకు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఆశీర్వాదించి మన ప్రభుత్వం ఏర్పడినట్లు చేయాలని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పి ధన్యవాదాలు చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
భారతదేశంలో ప్రజలంతా యూనిట్గా ఉండాలి, మత కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ నవ్వుకుంటా ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ గారు నయా భారత్ జోడో యాత్ర చేపట్టడం జరిగింది. దాదాపు మణిపూర్ నుంచి బాంబే వరకు 67 రోజులు 6000 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఈరోజు ప్రజల్లో నాటుకుని పోయిన రాహుల్ గాంధీ గారికి వాళ్ళకు మద్దతు ఇస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రామ స్థాయి నుంచి వచ్చే రైతు సోదరులు, పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ రాహుల్ గాంధీ గారికి పాదయాత్రను మనము సంపూర్ణ మద్దతు ఇస్తూ ఈరోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది. పోయిన సంవత్సరం చూశారు, భారత జోడో యాత్ర 4000 కిలోమీటర్లు 150 రోజులు పాదయాత్ర చేసి ప్రజల గుండెలు నిలబడినటువంటి రాహుల్ గాంధీ గారు రాబోయే 24 ఎలక్షన్ తప్పకుండా ప్రధానమంత్రి అవుతారు, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తారు. అయిన తర్వాత మీరు చూశారు, సౌత్ ఇండియాలో కర్ణాటకలో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ ప్రజలపైన అత్యధిక మెజార్టీ గెలిపించి ఈరోజు గెలిపించుకున్నారు. అలాగే రాబోయే 24 ఎలక్షన్లు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ 14 నుంచి 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసి ప్రజలకు ఎంత మోసం చేశారో మీకంతా తెలుసు. ప్రత్యేక హోదా అన్నాడు, ఆలోచించిన ప్రత్యేక హోదా కాదు, మోదీ గారు కాలు పట్టుకుని 5 సంవత్సరాలు దిగజారులు. అలాగే 19లో జగన్ గారు పాదయాత్ర చేసి ప్రత్యేక హోదా అన్నారు, సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, ఏదేదో వాగ్దానాలు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రోజు అన్ని అబద్ధాల కోరు జగన్ గారు. తప్పకుండా ఈ 24 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ హటావ్ జగన్ కు హటావ్ అని చెప్పే స్లోగన్తో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రజలు నాటుకుపోయింది. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ 24 ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు వస్తుంది. కాంగ్రెస్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికులుగా పోరాడదాం, కాంగ్రెస్ పార్టీని తేవడానికి కృషి చేస్తామని చెప్పి మీడియా ద్వారా ప్రజలకంతా నేను ఒకటే చెప్తున్నా, ప్రజలారా మీరు 10 సంవత్సరాలు మేము అనుభవించినాము, మీరంతా ఆలోచించేయండి. తెలుగుదేశం 5 సంవత్సరాలు, వైఎస్ జగన్ గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. మరి ఈ రోజు పరిస్థితి ఏ పరిస్థితికి వచ్చింది? ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది. రాను రాను ఇలాగే ఉంటే మనకు శ్రీలంక, పాకిస్తాన్ అయ్యేటట్లు ఆర్థిక పరిస్థితి వస్తుంది. మీరు ఆలోచించండి. ఈ 5 సంవత్సరాలు మొన్న ఒక 6 నెలల కింద కర్ణాటక జరిగినటువంటి ఎలక్షన్ లో 5 స్కీమ్లు ఇచ్చి అవన్నీ ప్రజల్లో నాటుకుపోయింది కర్ణాటకలో. అదే ప్రకారం తెలంగాణలో 6 స్కీమ్లు ఇచ్చి ఈ రోజు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ అంటే మంచి పరిపాలన ఇచ్చింది చెప్పి ప్రజల్లో నమ్మకం వచ్చింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజలకు 8 వాగ్దానాలు ఇచ్చి తప్పకుండా నెరవేరుస్తుందని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ప్రజలారా ఆలోచించేయండి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. ఈ రోజు మీరు ఆలోచించేయండి. ఆదోని పట్టణంలో దాదాపు 3 లక్షల పాపులేషన్ ఉంది, ఓటింగ్ పాపులేషన్ 2,70,000 ఓటర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరి గుండెలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. మీరు ఆలోచించేయండి, కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ పరిపాలన చేయదు, వాళ్ళకి అర్హత కూడా లేదని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే మన షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పరిపాలన వస్తుందని చెప్పి ఆ ప్రతి ఒక్కరి నోట్లో ఉంది. అలాగే గిడుగురాజు, మన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు గిడుగురాజు అధ్యక్షతన ఆయన నాయకత్వంలో, పస్తాలోని వర్కింగ్ ప్రెసిడెంట్ నాయకత్వంలో మన ఆదోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కృషి చేస్తాం, కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాలు ఇస్తాం. ఈ రోజు భారతదేశానికి సైనికులు ఎలాగా పోరాడుతున్నారు అలాగే పోరాడదాం. 24 ఎలక్షన్ తప్పకుండా కాంగ్రెస్ పార్టీని తేవడానికి కృషి చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి, ప్రజలకు, రైతులకు, కర్షకులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగే రానున్న ప్రతి కార్యక్రమాలు చేస్తాం. ఆదోని కాంగ్రెస్ పార్టీ అంటే కంచుకోట ఒకప్పుడు, రాను రాను ఈ రోజు ఇదే పరిస్థితి చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా నేను చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, నేను ఆంధ్రప్రదేశ్ OBC coordinator Adoni, Devisetti ex-AP MC chairman.
నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.